Welcome back to Karthik Bio Academy YouTube channel. ప్రస్తుతానికి మనకి టెట్ పరంగా, ap tet పరంగా లేటెస్ట్ అప్డేట్ ఏంటో ఒకసారి చూద్దాము. ఆల్రెడీ మనకి ఇలాగా మెసేజ్ బోర్డులో AP TET July 2024 revised test schedule release అని చెప్పేసి ఆల్రెడీ ఉంది. ఆ షెడ్యూల్ ప్రకారం ఏంటో ఒకసారి మాట్లాడదాము. అదేవిధంగా మీకు 2024 ఫిబ్రవరి టెట్ రిజల్ట్ కావాలంటే ఇక్కడ ఒక ఆప్షన్ ఇచ్చి ఉన్నారు, టెట్ ఫిబ్రవరి 2024 రిజల్ట్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఆప్షన్ ఉంది, అది మీరు చూసుకోండి. తర్వాత మనకి ప్రీవియస్ టెట్ ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇక్కడ కూడా ఇచ్చారు, forgot no candidate ID previous TET marks అని చెప్పేసి ఇక్కడ ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈ రెండు ఆప్షన్స్ అయితే ఎనేబుల్ అయ్యాయి, ఒకసారి మీరు చూసుకోవచ్చు. అయితే మనకి ఇక్కడ మెసేజ్ పెట్టినట్టు, మనకి మెసేజ్లో వచ్చినట్టు కొత్త టైం టేబుల్ ఏంటి అంటే మ్యాక్సిమం గతంలో ఇచ్చిందే ఉంటుంది, మెసేజ్ బోర్డులో వస్తుంది కాబట్టి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఏంటో ఒకసారి ఈ మెసేజ్ బోర్డు లింక్ స్క్రోల్ అయిన తర్వాత మనం ఒకసారి క్లిక్ చేద్దాము. ఓకే, ఈ టెట్ ap tet 2024 revise schedule దీన్ని క్లిక్ చేయండి. ఆల్రెడీ షెడ్యూల్ వచ్చింది, ఆల్రెడీ మీకు తెలుసు. దీంట్లో భాగంగా మనకి ఆల్రెడీ అప్లికేషన్స్ సబ్మిట్ చేశాం కాబట్టి availability of online mock test 19/9/2024 అంటే మనకి నెక్స్ట్ మంత్ 19th నుంచి ఆన్లైన్ మాక్ టెస్ట్ ఉంటుంది, అది ఖచ్చితంగా రాయండి. అవి క్వశ్చన్స్ ఎలా ఫ్రేమ్ అవుతాయి దాంట్లో ఉంటాయి అన్నీ కూడా. Download of the hall tickets ఎప్పుడంటే మనకి సెప్టెంబర్ 22 తర్వాత అంటున్నారు. షెడ్యూల్ ఆఫ్ ఎగ్జామినేషన్ మీకు తెలిసిందే, 3వ తారీఖు నుంచి 20 తారీఖు వరకు ఉంటుంది. అక్టోబర్ 3 నుంచి 20 వరకు మనకి ఎగ్జామ్స్ అనేవి బోత్ సెషన్లో ఉంటాయి. హాలిడేస్ అయినప్పటికీ కూడా ఖచ్చితంగా ఎగ్జామ్స్ అనేవి పోస్ట్ పోన్ కావు, ఖచ్చితంగా జరుగుతాయి ఎగ్జామ్స్. 3 అక్టోబర్ నుంచి 20 అక్టోబర్ వరకు మనకి బోత్ సెషన్లో ఇన్ ఆల్ డేస్, మనకి ఇన్ ఆల్ డేస్ అన్ని రోజుల్లో మనకి జరుగుతాయి. టైం వచ్చేసి 9:30 to 12, 2:30 to 5 PM. 2 సెషన్లో paper 1, paper B, paper 2A, paper 2B అన్నీ జరుగుతాయి. అయితే తర్వాత రిలీజ్ ఆఫ్ ఇనిషియల్ కీ వచ్చేసి అక్టోబర్ 10, 2024 తర్వాత 1 day after each exam, exam జరిగిన ఒక రోజు తర్వాత ఇనిషియల్ కీ ఇస్తారు. అబ్జెక్షన్స్ అయితే మనకి 5/10/2024 onwards. Okay, 1 day after each exam అంటే ఒక ఎగ్జామ్ అయిపోయిన తర్వాత అబ్జెక్షన్ రిసీవ్ చేసుకుంటారు. So release of final key వచ్చేసి 27 అక్టోబర్. తర్వాత ఫైనల్ రిజల్ట్ వచ్చేసి మనకి నవంబర్ 2. అయితే కొంచెం షెడ్యూలు అటు ఇటు అవ్వచ్చు, మ్యాక్సిమం అవటానికి అయితే ఛాన్స్ లేదు. ఒక 1-2 రోజులు అటు ఈ ఫైనల్ కీ కావచ్చు, అబ్జెక్షన్ తీసుకోవడం కొంచెం లేట్ అవ్వచ్చు. ఏదైనా బట్టికి అక్టోబర్ 2వ తారీఖుతో మనకి టెట్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది.
ఏపీలో ఖచ్చితంగా ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయి. ఆల్రెడీ మెసేజ్ బోర్డులో ఇచ్చారు కాబట్టి మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఈ చిన్న వీడియో చేస్తున్నాను. కాబట్టి టెట్ ఎవరైతే ఏపీలో చదువుతున్నారో మరి మీరు ఇంకా సీరియస్గా చదవాలి. మంచి టైం ఇది, మార్క్స్ పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మంచి మార్క్స్ టెట్లో స్కోర్ చేయగలిగితే రేపు పొద్దున్న డిఎస్సిలో పోస్టులు తక్కువైనప్పటికీ ఈ మార్క్స్ అనేవి చాలా కీలకంగా ఉంటాయి. ఓకే, కాబట్టి ఈ చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మీ ముందుకు వచ్చాను. ఒకసారి చూసుకోండి. మీకు ఏమైనా కావాలంటే ap tet 2024 type చేయండి, దాంట్లో లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఉన్నాయి. పాత ప్రీవియస్ టెట్ మార్క్స్ ఉన్నాయి. అదేవిధంగా రీసెంట్గా జరిగినటువంటి 2024లో ఫిబ్రవరి టెట్స్ కూడా రిజల్ట్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఒకసారి చూసుకోవచ్చు ఫ్రెండ్స్. Thank you.